హాయ్ ఫ్రెండ్స్, మనం ఒక ముఖ్యమైన మొక్క గురించి తెలుసుకుందాం. దీనికోసం నేను చాలా దూరం అడవిలో నడిచి మరీ దీని వీడియో తీసుకొని వచ్చాను. ఇది మా అడవిలోనే చాలా దూరంలో ఉంది. దీన్ని నర్ర మామిడి చెట్టు అని అంటారు. ఇక్కడ మనం చిన్న చిన్న మొక్కలు మూడు గమనించవచ్చు. అదేవిధంగా పెద్ద చెట్టును కూడా చూపిస్తాను. ఈ కనిపించే చెట్టు యొక్క బెరడును తీసుకొచ్చి ఎండబెట్టి దాన్ని పొడి చేసి కట్లు కట్టే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. మేకలకు కానీ ఆవులకు కానీ మనుషులకైనా ఎవరికైనా కాళ్ళు కానీ చేయి కానీ విరిగినప్పుడు దీని ఆ పొడిలో కొంచెం మేకపాలు కలిపి ఇరిగిన ప్రదేశంలో పలసగా రాసి ఒక పేపర్ అంటించి పైనుంచి వెళ్ళి అది ఆ సైజుని బట్టి కంకబద్దలు కానీ లేదంటే మామూలు బ్యాండేజ్ క్లాత్తోనైనా చుట్టి 3 నుంచి 5 కట్లలో ఎంత పెద్ద ఇరిగిన ఎముకైనా అతికే అంత బలం కల్లా చెట్టు ఇది నర్ర మామిడి చెట్టు. దీన్ని ఒకసారి చూద్దామని వీడియో తీసిన ఫ్రెండ్స్. Okay, bye.